ఇన్ఛార్జ్ కూడా చినిమిల్లి వెంకటరావు ఉన్నారు. సార్ చెప్పండి, ఏం చూస్తారు? మీ నియోజకవర్గం ప్రధానంగా చూస్తే కనుక రోడ్లు కాదు ప్రజలు చెరువులు అంటున్నారు, ఏం చూస్తారు అసలు?
గతంలో మా ప్రభుత్వంపై రోడ్ల గురించి అనేక విమర్శలు చేసినటువంటి కూటమి ప్రభుత్వం ఇవాళ భీమవరం నియోజకవర్గంలో, భీమవరం రూరల్ మండలంలో కానీ అటు వీరవాసరం మండలంలో కానీ ఏ రోడ్డుకి వెళ్ళినా చేపల చెరువుల నుంచి పెద్ద పెద్ద గోతులతోటి ఉన్నాయి. మీరందరూ కూడా వెళ్ళి చూస్తే మీకు అర్థమవుతుంది. ప్రజలందరూ కూడా గతంలో సంక్రాంతి లోపలే చేస్తామని చెప్పారు రోడ్లన్నీ కూడా. ఇవాళ ఏ రోడ్డు ఆఖరికి విజయవాడ వెళ్ళాలంటే మొన్నటి వరకు కొద్ది గొప్ప ఒక మోస్తరుగా ఉన్న రోడ్డు, ఆ రోడ్డు కూడా పాడైంది. ఇవాళ భీమవరం విజయవాడ వెళ్ళాలన్నా, ఇటు హైవేకి వెళ్ళాలన్నా, ఎటువైపుకి వెళ్ళాలన్నా భీమవరం నుంచి ఏ రోడ్డు కూడా బాగోలేదు. మరి ఇప్పుడున్నటువంటి స్థానిక శాసనసభ్యుల వారికి మరి అది ఆయన దృష్టికి వచ్చిందో లేదో, అసలు మరి ఆయన కావాలని పట్టించుకుంటున్నారో లేదో మాకు తెలియదు. కానీ మరి కూటమి నాయకులందరూ కూడా ఒక్కసారి ప్రజల్లోకి వెళ్ళి చూస్తే ఈ రోడ్ల పరిస్థితి అర్థమవుతుంది. ఇదే మీరు పట్టించుకోకున్నట్టయితే ఇంక మీ పార్టీకి ప్రజలే ఓ నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి తెలియపరుస్తూ ఉన్నాం.
క్షేత్రస్థాయిలో
తణుకు నుంచి భీమవరం రావాలన్నా, అటు అత్తిలి మీదుగా రావాలన్నా, అటు ఈడూరు రోడ్డు కానీ కంచుమర్రు రోడ్డు కానీ పూర్తిగా పాడైపోయినాయి. అటు తాడేపల్లిగూడెం భీమవరం మధ్య రోడ్డు పూర్తిగా పాడైపోయింది. అసలు ఒక రోడ్డు బాగుందనేది లేదండి. ప్రతి రోడ్డు కూడా చేపల చెరువులు మించి మోకాళ్ళ లోతు గోతులతో మన నిన్న మొన్న కురిసిన వర్షాలకి చేపల చెరువులే కనపడుతున్నాయి రోడ్లు. మరి ఇవన్నీ కూడా వాళ్ళందరూ నిద్రావస్థలో ఉన్నారు నాయకులందరూను. మరి ఇప్పుడు ఇది ఈ యొక్క పత్రికాపూర్వకంగా చెబుతా ఉన్నాం, ఇప్పుడైనా నిద్రావస్థ విడిచి ప్రజలకి సహకారం అందించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
మరి బయట చూసి పబ్లిసిటీ చేసుకుంటున్నారు.
వాళ్ళు నుంచుంటే అది అక్కడికి వెళ్ళారు, ఇక్కడికి వెళ్ళారు, అక్కడికి వచ్చారు, ఇక్కడికి వచ్చారు చెప్పడం తప్ప పని మాత్రం శూన్యం. అసలు పనే జరగట్లేదని ప్రజలందరూ మేము మమ్మల్ని అడగడం ఎందుకు, మమ్మల్ని మేము చెప్పామంటే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చెప్పారు ఇదంతా బూటకం అంటారు. ఇది ప్రజల్లోకి వెళ్ళి ఒకసారి చూస్తే ప్రజలు ఏం చెప్పుకుంటున్నారో వాళ్ళకి అర్థమవుతుంది.
గతంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి అసలు?
గతంలో ప్రభుత్వం వచ్చినప్పుడు కరోనా వచ్చింది. కరోనా వచ్చినా కూడా ఎవ్వరూ ఇబ్బంది పడకోకుండా ప్రతి ఏం చేద్దంటే ఉన్న రాష్ట్రాల్లో కానీ ఉన్న జిల్లాల్లో కానీ ప్రపంచవ్యాప్తంగా ఎవరికి డ్యామేజీ జరగకోకుండా నెలవారీగా చక్కగా ఇంట్లో మనిషి బయటికి వెళ్ళకుండా ఆ 2 సంవత్సరాలు కూడా ప్రతి వాళ్ళకి కూడా సంక్షేమ పథకాల రూపంలో డబ్బులు అందించి ఎవరికి ప్రాణ హాని కలగకుండా మరి ముఖ్యమంత్రి ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు కూడా ప్రతి ఒక్క పేదవాడి మనసులోను కూడా చరణ్ ముద్ర వేసుకున్నారు. అలాగే కొంత లోపం సమయంలో వేసిన రోడ్లు మాకు ముందు తెలుగుదేశం ప్రభుత్వం లాస్ట్ లాస్ట్లో రోడ్లు అయిపోవడం వల్ల అది మా ప్రభుత్వం వచ్చేటప్పటికి గోతుల కింద ఏర్పడింది తప్ప ఆ లోపం మాది కాదు. ఇప్పుడు కూడా మొన్న కూడా 3-4 సంవత్సరాల తర్వాత ఆఖరి సంవత్సరంలో మేము వేసాం రోడ్లు. ఆ రోడ్లు ఇప్పుడు దాకా వచ్చినాయి. లాస్ట్ 5 సంవత్సరాల్లో ఆఖరి లాస్ట్ ఫైనల్ ఇయర్లో మేము వేసిన రోడ్లే మొన్నదాకా. ఇప్పుడు అయితే వీళ్ళు వచ్చిన తర్వాత రోడ్లు వేసింది లేదు, ఏదో అక్కడ బూడిదేదో అక్కడక్కడ జల్లేరు తప్ప ఆ బూడి జల్లినట్టే మళ్ళీ ఒక నెలలో ఒక వర్షంలోనే కొట్టుకుపోయినాయి. ఇప్పుడు మొత్తం ఓవరాల్గా రాష్ట్రం అంతా రోడ్లు సున్నా. ఏదైనా సెంట్రల్ గవర్నమెంట్ వేసి నేషనల్ హైవేలు అయ్యేమైనా బాగున్నాయేమో తప్ప మిగతా రోడ్లన్నీ కూడా సున్నా.
ఇక్కడ
ఇంకా అభివృద్ధి అనేటువంటిది అసలు ఏ కోశాన్ని లేదు అక్కడ కనుక అంతా కూడా మాయా ప్రపంచకం. ఇంక భీమవరంలో ఇంకా జూదం కానీ మందులు కానీ ఎలా ఉందో అన్ని ప్రజలందరూ చూసుకుంటున్నారు కదా. మేము మాట్లాడితే ఎందుకు? ప్రజల్ని సోమరిపోతులు చేయడం, తప్పుదోవ పట్టించడం, పేకాడించడం, లేకపోతే ఇంకొకటి తాగించడం. చూడండి, మందులు బెల్ట్ షాపులు ఎలా ఉన్నాయి, ఏర్లై పారుతుంది రోడ్లు అమ్మటానికి మందు. ఇవన్నీ కూడా ప్రజలు చెప్పుకుంటున్నారు. అది మేము మాట్లాడుతాం ఎందుకు? ప్రజలను ఉంటా మీరు మమ్మల్ని అడిగేదానికన్నా న్యాచురల్గా మీరు ప్రజలను అడిగితే వాళ్ళు చెబుతారు మమ్మల్ని.
ఉన్న చెరువులకు సంబంధించి కూడా రోడ్లు వేయకపోగా జేసీబీలతో గుంటలు పక్కకి తవ్విస్తున్నారు. ఏం చూస్తారు అసలు ఇట్లాంటి జేసీబీలకు సంబంధించి తీసుకొచ్చి రోడ్లలో గుంటలు ఉన్నటువంటి రోడ్లు పూడ్చకపోగా వాటితో నీళ్లు తోడించే పరిస్థితికి వచ్చారు. ఏం చూస్తారు అసలు?
నీళ్ళు తోడించే పరిస్థితికి వచ్చారండి. ఇంక అసలు అడ్మినిస్ట్రేషన్ అనేటువంటిదే కనిపించట్లేదు. అసలు అడ్మినిస్ట్రేషన్ లేదు. ఓకే, దాచుకో దోచుకో అంతే విధానం. ఎవరు పక్కశంగా వాళ్ళు ఎవరు ఎలక్షన్లో ఖర్చు పెట్టాము అవి సంపాదించుకోవాలి, అది ఒకటే కనపడుతుంది తప్ప పేద ప్రజానికానికి ఎన్నికల ముందు అనేక వాగ్దానాలు చేశాం. అన్ని కాకపోతే కొన్నైనా చేయాలనే ఆలోచనలో ప్రభుత్వానికి ఉంటే కొన్ని పనులు అవుతాయి. అసలు ఏది ఎక్కడ ఏ రకంగా కూడా వాళ్ళు మమ్మల్ని చెప్తారు. వాళ్ళ భరోసా కేంద్రాలు, గ్రామ సచివాలయాలు అన్నీ నాడు నేడు బళ్ళు శాశ్వతమైన పనులు చేసాం. ఇవాళ స్కూల్ అన్నింటిని కూడా మార్చింది కదా జగన్మోహన్ రెడ్డి గారిది. ప్రతి ఏ గ్రామ మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చాడు సచివాలయాల పేరు మీద వార్డు వార్డులు పట్టణాల్లో వార్డు వార్డులో సచివాలయాలు కట్టాం. అలాగే గ్రామ గ్రామాలలో ఒకటి రెండే సచివాలయాలు కూడా కట్టడం జరిగింది. మళ్ళీ ఆ తర్వాత రైతు భరోసా కేంద్రాలు, నాడు స్కూల్ అన్నింటి స్కూల్ యొక్క స్వరూపాలే మార్చాం ప్రతి పేదవాడు చదువుకునే విధంగా. ఇంకా ఆరోగ్యశ్రీ గురించి మీకు కొత్తగా చెప్పేదే ఉంది. ఆరోగ్యశ్రీ అతి కోటీశ్వరుడు చేసుకునే వైద్యాన్ని కూడా చేంజ్ చేసేటువంటిది అందరికీ తెలుసున్న విషయమే. అలా పట్టమని మేము వచ్చిన తర్వాత ఈ పథకాన్ని చేసామని కానీ మేము వచ్చాక ఇలాంటి అద్భుతమైన పనులు చేసామని చెప్పడం ఏముంది అక్కడ? ఎంతసేపు అమరావతి అమరావతి అంటారు. అక్కడ ఇప్పుడు అమరావతి రోజు ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది కానీ నీళ్ళు తోడుతున్నాం, నీళ్ళు తోడుతున్నాం, నీళ్ళు తోడుతున్నాం, మోటార్లు వేసాము, నీళ్ళు తోడుతున్నాం, ఇదే చెప్పి మొన్నదాకా అదేముంది. ఇప్పుడు మళ్ళీ వర్షం వచ్చింది, మళ్ళీ నీళ్ళు ఇదే చెప్పేస్తున్నారు అంతా. అక్కడ ఏమైనా అభివృద్ధి ఉందా? ఇప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఇబ్బంది పడ్డామని రైతులందరూ ఉద్యమం చేశారు. ఇవాళ సంవత్సరంన్నర అవుతుంది. మరి ఇవాళ రైతుల గురించి రాజధానికి భూములు ఇచ్చిన రైతులకి ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమైనా చేసిందా? ఏమీ చేయలేదు. అలాగే రేపు కూడా ఇంకా ఏమి చేయరు. కాబట్టి అది కొంత సమయం పడుతుంది.
ఏంటి రైతుల్ని చంద్రబాబు నాయుడు గారు మోసం చేశారా, జగన్మోహన్ రెడ్డి గారు మోసం చేశారా? చంద్రబాబు నాయుడు గారు చేసిన మోసం వాళ్ళు పడ్డారు. అక్కడ ఏమీ లేదు. ఏమీ లేని దానికి మీరు ఆ స్వర్గాన్ని చూపించి మీకేమో స్వర్గం చూపిస్తున్నామని చెప్పేసి అక్కడ ఆ పరిశ్రమలు వస్తున్నాయి, ఈ పరిశ్రమలు వస్తున్నాయని చెప్పి 33,000 ఎకరాలు తీసుకున్నారు. ఇవాళ అక్కడ అభివృద్ధి లేదు, వాళ్ళ ఆదాయం పోయింది. 3 పంటలు పండి పొలాలు, వాళ్ళ పంటల పొలాలు లేకుండా చేశారు, వాళ్ళ ఆదాయం పోయింది. ఇవాళ అందరూ కూడా ఇప్పుడు ఏదైతే రైతులు మొన్న ఉద్యమాలు చేశారో వాళ్ళందరూ ఇవాళ రేపు ఇప్పుడున్న ప్రభుత్వం మీద ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నారని తెలియపోతుంది.
గ్రామాల్లో కూడా తిరగబడతా అంటారు ప్రజలు రోడ్లు.
ఖచ్చితంగాను గ్రామాల్లో కూడా ప్రతి ఇప్పుడు మొన్న కూడా రైతులకు పూర్తిగా డబ్బులు పడాల. ఇప్పుడు ఈ సంక్షేమ పథకాలు వచ్చేటప్పుడు మన వికలాంగులు మీ వికలాంగుల అంగవైకల్యం సరిపోవట్లేదు, పర్సంటేజ్ లేదని చెప్పేసి ఆ వంక మీద ఇంకా వాళ్ళందరూ కూడా ఇవాళ అందరూ కూడా ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
పర్సెంట్ ఉంది. చేశారు రోడ్లు.
ఇవన్నీ కూడా త్వరలోనే ఇంకా ఉద్యమం బాటలో రాష్ట్రం అంతా కూడా పేద ప్రజానికమే కాదు, అందరూ కూడా వ్యాపారస్తులు, వ్యాపారాలే ఉన్నారు వ్యాపారస్తులు. అసలు ఏదైతే చంద్రబాబు నాయుడు అయితే ఏదో స్వర్గం వచ్చేద్దామన్నారు, ఎవడు ఇవాళ వ్యాపారం లేదు, అసలు బిజినెస్ లేదండి. ఏం చేద్దంటే ప్రతి 10 రూపాయలు ఆయన పట్టుకొచ్చి పేదలకు ఇచ్చేవాడు, ఇచ్చిన రూపాయి ప్రతిదీ కూడా జనరేటర్ అవుతూ ఉండేది.
జగన్మోహన్ రెడ్డి
పేదలకు ఇచ్చిన రూపాయి మార్కెట్లోకి వచ్చేది, మార్కెట్లో ప్రతి ఒక్కరికి ఆ రూపాయి తిరుగుతూ ఉండేది.
చేస్తాను.
ఇవాళ నిల్లు అసలు వ్యాపారాలు పడుకున్నాయి, రియల్ ఎస్టేట్ పడుకుంది, ఆక్వారంగం పడుకుంది, అన్నీ పడుకున్నాయి. ఈ ప్రభుత్వం మీద పూర్తి వ్యతిరేకతగా ప్రజానికం అంతా ఉంది.
Thank you. చూడొచ్చు.